ఐరా ఏది?
Maybe behind the window. ఇక్కడ కూడా లేదు. ఎక్కడుంది?
డాడీ అన్నారు ఎవరో ఇప్పుడు.
క్లోజెట్లో ఉంది కదా.
ఇయన్, ఇయన్ ఐరా కనపడడం లేదు, చూసినావా? ఐరా ఎక్కడుంది? ఐరా ఎక్కడుంది నాన్న?
ఐరా ఎక్కడుంది? ఏ
ఓ డాడీ అంటుంది కానీ ఎక్కడో ఉంది.
డోర్ వెనకాల ఉంది.
ఇయన్కి దొరికింది.
నీలాంటి హస్బెండ్ ఉన్నాడా నాకేమన్నా ఐఫోన్ సిక్స్టీన్ ప్రోలు ఇలాంటివి కొనియడానికి, మెమరీ పెట్టుకోవడానికి?
ఇప్పుడు నీకు హస్బెండ్ కావాలా?
నీలాంటి హస్బెండ్ అన్నా, నీలాంటి హస్బెండ్ లాంటి మనిషి, అంత మంచి మనిషి, అంత గొప్ప మనిషి ఎవరు లేరు కదా నా లైఫ్లో ఇలాగ సిక్స్టీన్ ప్రోలు ఇవ్వడానికి. చెప్పు,
నువ్వు కూడా నాలాగా ఎంత మంచిగా పుట్టుంటే, ఎంత ఎంత ఏమంటారు, ఎంత స్వీట్గా, సాఫ్ట్గా, ఎంత ఇన్నసెంట్గా, ఇంత మంచి మనసుతో పుట్టుంటే నీకు నా హస్బెండ్ లాంటి మంచి మనిషి వచ్చేవాళ్ళు.
నీకు గుర్తులేదా iPhone sixty pro sixteen pro ఎలా ఆర్డర్ చేసామో, ఏ సిచ్యుయేషన్లో ఆర్డర్ చేసామో?
ఏ సిచ్యువేషన్లో
నువ్వు స్వీట్గా ఉండి ఆర్డర్ చేస్తున్నావా?
ఇంకెలా ఉన్నా నేను? అసలు నేనేం అడగలేదు, నువ్వే కొన్నావు.
అవును నిజమే. సో అయితే నాకు నేను బాలేను కాబట్టి నాకు బాలేని మనిషి వచ్చింది అంతేనా?
ఏమో నేను అనట్లేదు, నువ్వు అంటున్నావు.
నువ్వు అనేది అంతే కదా.
These are not my words.
Mommy, Daddy, I hope I can touch the trees from here.
Aira no Aira, అలాంటి ఫీట్లు చేయొద్దు నువ్వు.
వాడు చూడు ఆల్రెడీ చేస్తున్నాడు అక్కడ ఫీట్లో చేతులు పట్టుకుంటున్నాడు.
వైర్లు ఏం లేవుగా.
What? How can you touch the tree?
వైర్లు ఉన్నాయి నాన్నలు, వద్దులే నాన్న, కింద పడతారు.
రే రారా ఇటు.
ఉజ్జులు సారీ, నా జుట్టు బాగాలేదు.
ఏమైంది?
How is life in the empty house?
ఎవరో ట్రక్ని స్కెడ్యూల్ చేశారు చూడు, వాళ్ళని కొట్టాలి అసలు. నిన్ను నమ్ము, ఒకవేళ నేను కారు నిన్ను నమ్ముకొని ఉంటే ఈ పాటికి ఊబర్ ఒక రెంటల్ కార్ తీసుకొని దానికి కడతా ఉన్నాను. నేను ఎంటర్ అయ్యాను, టెస్లా డెలివరీ అయిపోయింది, జిఎంసి డెలివరీ అయిపోయింది.
Transportation ప్యాకింగ్ మొత్తం నేనే దగ్గరుండి చేపించింది.
అందుకే అంత దరిద్రంగా ఉంది.
ట్రాన్స్పోర్టేషన్ నువ్వు చేయొచ్చు కదా.
అయినా వన్ సెకండ్ ఆగు.
స్ట్రెస్ అంతా నా మీద పెట్టి he went to office. ఇప్పుడేమో రాలేదని he's blaming me. Okay, almost one week అవుతుంది ఈ రోజుతో, మా స్టఫ్ ఇంకా రాలేదు. Hello, welcome back to our channel That Telugu family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము కాలిఫోర్నియా షిఫ్ట్ అయిన దగ్గర నుంచి డైలీ ఒక రోలర్ కోస్టర్ జర్నీ లాగా ఏదో ఒక సర్ప్రైజ్తో అట్లా జరుగుతూనే ఉంది. అండ్ మా స్టఫ్ డెలివరీ కావాలి, మేము ఇంటికి ఇక్కడికి షిఫ్ట్ అయినా టూ డేస్లో డెలివరీ అవుతుంది అన్నట్టు అనుకున్నాము వాళ్ళు చెప్పిన టైం లైన్ ప్రకారం. బట్ అన్ఫార్చునేట్లీ అది బాగా డిలే అయింది. So we're still waiting for our stuff to arrive.
ఎంప్టీ హౌస్లో లైఫ్ ఆల్మోస్ట్ అలవాటు అయిపోయింది. ఇంకా వాళ్ళు ఇంకొక టూ వీక్స్ లేట్ చేస్తే మాకు ఇది అలవాటు అయిపోతుందేమో, ఏం లేకుండా ఇట్లా ఉండడం విట్ చాలా కామన్ లాగా అనిపించేస్తుందేమో. We are slowly getting used to the place. హౌస్కి అంటే ఆ ఇల్లు వదిలేసి ఈ ఇంట్లో ఉండడం, ఈ ఇంటికి కొంచెం యూస్ టు అవ్వడానికి కూడా almost we are done. And ప్లేస్కి కూడా కొద్ది కొద్దిగా అలవాటు అవుతుంది. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది మాకు. చేంజ్ ఆఫ్ సీనరీ, అక్కడి నుంచి ఇక్కడికి చేంజ్ ఆఫ్ క్లైమేట్ అన్నీ బాగున్నాయి. We are actually liking the place very much. And ఎక్కడ చూసినా కూడా ఒక బ్యూటిఫుల్ మౌంటైన్ అయితే కనిపిస్తుంది. సో అది వ్యూ బాగుంది. ఐరాని స్కూల్లో డ్రాప్ చేసేటప్పుడు కానీ ఇంటికి వచ్చేటప్పుడు కానీ I really like to see that mountain, బాగా అనిపిస్తుంది. And we are behaving like tourist of course. మీరు ఎక్కడన్నా మమ్మల్ని సబ్స్క్రైబర్స్ కలిసినా కూడా అనుకుంటారేమో ఏంది వీళ్ళు ఇట్లా టూరిస్ట్ లాగా బిహేవ్ చేస్తున్నారు అని. Yes, we are in a new place కాబట్టి అన్నీ కొత్త కొత్తగా ఉంటాయి కాబట్టి మేము అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుంటాము. మమ్మల్ని అట్లా చూసినా కూడా జస్ట్ ఇగ్నోర్. అండ్ ఐరాకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. స్కూల్ స్టార్ట్ అవుతుంది అంటే ఇది సెకండ్ టైం అనుకోండి. First day of school already అక్కడ ఉన్నప్పుడు ఫస్ట్ టైం స్కూల్ అని చెప్పి మొత్తం అంతా షాపింగ్ చేసుకుంది కదా, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ డే ఆఫ్ స్కూల్. ఇంకా మా స్టఫ్ ఏం రాలేదు కాబట్టి పిల్లల బట్టలు అవి కూడా అన్ని దాంట్లోనే ఉన్నాయి. జస్ట్ బేసిక్ ఒక వన్ వీక్ కావాల్సినవి మాతో పాటు తెచ్చుకున్నాము. ఇంకా ఎక్స్ట్రా కొనాలి కాబట్టి దానికోసం అని చెప్పి షాపింగ్ అని దగ్గరలో ఉన్న మాల్కి వచ్చినాము ఒకసారి. అండ్ అఫ్ కోర్స్ లోకల్ వాళ్ళకైతే ఈ మాల్ ఏంటో కూడా మీరు గెస్ చేసేస్తారు. And we met lot of subscribers on that day. భలే హ్యాపీగా అనిపించింది. That's the best part. ఇక్కడ ఎక్కడ ఎక్కడ బయటికి పోయినా కూడా we are meeting some or the other people. అంటే మేము తెలిసిన వాళ్ళు, సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ వచ్చి మంచిగా పలకరిస్తున్నారు, హ్యాపీగా మాట్లాడుతున్నారు. మేము షాపింగ్ చేసిన దానికంటే ఈయన వెనక ఉరకడానికే సగం టైం అయిపోయింది. మేబీ షాపింగ్ ఒక థర్టీ మినిట్స్ చేసి ఉంటామేమో, వాడి వెనక ఒక మూడు గంటలు ఉరికింటాము. సో అట్లా ఉరికి ఉరికి బాగా టైర్డ్ అయిపోయి మళ్ళీ ఇంటికి బయలుదేరినాము. నేను చెప్తుంటే కదా ఎక్కడ పోయినా కూడా ఒక బ్యూటిఫుల్ ఇట్లా మౌంటైన్ సీనరీ కనిపిస్తుంది అని. So this is what I was talking about. ఏదైనా కొత్త ప్లేస్కి షిఫ్ట్ అయినప్పుడు that's the first thing కదా. నేను India నుంచి యూఎస్కి ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నాకు ఇట్లనే అనిపించింది. లైక్ ఎవ్రీథింగ్ is new, చూడడానికి అంత కొత్త కొత్తగా కనిపిస్తే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, న్యూ స్టార్ట్ లాగా అనిపిస్తుంది. సో సేమ్ ఫీలింగ్ ఇప్పుడు కూడా. మొత్తానికైతే ఐరమ్మ స్కూల్కి మళ్ళీ రెడీ అవుతుంది. ఐరా కంటే నాకు ఎక్కువ టెన్షన్గా ఉంది, తనకి ఎట్లుంటుందో, ఇక్కడ ఫ్రెండ్స్ చేసుకోగలుగుతుందో లేదో అని, because she is not as excited as she suppose to be.
ఐరమ్మా, స్కూల్కి టైం అయిందిలే. ఎందుకు అడుస్తున్నావు? ఎందుకు అడుస్తున్నావు? పొద్దున్న ఎందుకు అడుస్తున్నావు? అక్కని స్కూల్ తీసుకోవద్దా ఈరోజు? మనము స్కూల్ తీసుకుపోదాం కదా, స్కూల్ తీసుకుపోదాము.
I'm actually proud of her. Old school, old ఫ్రెండ్స్ని బాగా మిస్ అవుతుంది, బట్ స్టిల్ ఏమి ఏడ్చలేదు, ఏం ఫస్ట్ చేయలేదు. She got ready and she went to school.
ఎవరన్నా స్కూల్ పోయే పిల్లలు ఏడుస్తారు. మా ఇంట్లో వెరైటీగా ఐరా మేము ఏడవడం లేదు, ఈ బాబు మాత్రం ఓ ఓ ఓ అని ఏడుస్తున్నాడు. So just dropped Aira off to school. Airamma, did you like your school?
Not very much though.
No?
Not very much.
ఎందుకు?
Centers.
సెంటర్సా?
Uh, centers is a place that has lot of toy areas where you can. But only six people can go there.
ఓ, అది అది నచ్చిందా నీకు?
Uh, I want to. We don't actually need to clip our names. That's it.
కింద పడతారు. My God, కింద పడతారు నాన్నలు.
ప్లేస్ కొత్తదైనా పాతదైనా some things never change. Like ఈ బాబు వెయిటింగ్ ఫర్ మార్టిన్, ఆఫీస్ నుంచి వచ్చే టైంకి డాడీ డాడీ అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటాడు.
Daddy, Daddy, Daddy.
పిల్లలకి ఇక్కడ చేయడానికి ఏమీ లేదు. అక్కడ ఐరా స్విమ్మింగ్ క్లాసెస్కి పోయేది, జిమ్నాస్టిక్స్ క్లాస్కి పోయేది. సో అవన్నీ ఇక్కడ ఇంకా స్టార్ట్ చేయలేదు. చూడాలి, ఎక్స్ప్లోర్ చేయాలి, ఎక్కడ బాగుంటుంది ఏంటి అని కనుక్కోవాలి. కొంచెం టైం పడుతుంది జాయిన్ చేయడానికి. అండ్ అది కాకుండా నార్మల్గా వాళ్ళకి బుక్స్, వాళ్ళ టీవీ, నథింగ్. ఇక్కడ వాళ్ళు ఆడుకునేవి, డ్రాయింగ్ వేసుకునేవి ఏం లేవు. సో వాళ్ళకి ఫుల్ బోర్ కొడుతుంది. వాళ్ళని యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మేము ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. అండ్ వాళ్ళు కూడా బాగానే అడ్జస్ట్ అవుతున్నారు. ఈరోజు టర్న్ మార్టింది. సో సైలెంట్గా కూర్చొని వాళ్ళిద్దరితో హెయిర్ స్టైల్ చేయించుకుంటున్నాడు. అండ్ మెయిన్ థింగ్, నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా ఈ వ్లాగ్ చేసే రోజు. I was so happy. నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియలేదు కెమెరాలో, ఎందుకంటే ఆబ్వియస్లీ తమ్నైల్ చూసుంటారు కదా, మా అమ్మ నాన్న తమ్ముడు వస్తున్నారు. Like I'm like over the moon excited, చాలా చాలా ఎగ్జైటెడ్గా హ్యాపీగా ఉన్నా. ఇది యాక్చువల్లీ అంటే కాలిఫోర్నియా రావాలి అని ప్లాన్ కాదు, నార్మల్గా యూఎస్ రావాలి, మా దగ్గరికి రావాలని ముందు నుంచి అనుకుని దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకుంటున్నాము. సో మధ్యలో ఈ కాలిఫోర్నియా మూవ్ అవ్వడం అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత డ్రాప్ చేద్దామా, కొంచెం పోస్ట్పోన్ చేద్దామా అని థాట్ వచ్చింది. But then I was like ఇంక ఇట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ పోతుంటే ఇంక ఇట్లనే అవుతుంది, let's not do it. Already అనుకున్నాం కదా రావాలి అని, ఇంకా వచ్చేసేయని, ఇన్స్టెడ్ ఆఫ్ ఇలినాయ్ ఇక్కడికి వస్తారు కదా అన్నట్టు అనుకున్నాను. But
Are you ready?
Yeah.
Are you ready? ఇప్పుడే నిద్ర లేచి రెడీగా ఉన్నావు నువ్వు. నేను exactly one year back driving నేర్చుకున్నా. I mean Aira school కోసమే డ్రైవింగ్ నేర్చుకున్నా. అప్పుడు ఎట్లా ఫీల్ అయినానో డ్రైవ్ ఒక్కదాన్ని డ్రైవ్ చేసేటప్పుడు టెన్షన్ టెన్షన్గా, మళ్ళీ ఇప్పుడు అట్లనే అనిపిస్తుంది. Because నాకు అసలు ఈ కార్ అలవాట్లేదు. ఆ కార్లో డ్రైవింగ్ నేర్చుకున్నా కాబట్టి అదే <laughs> డ్రైవ్ చేస్తుండే. ఇప్పుడు అంటే ఇది I drive ఇంటి దగ్గర దగ్గర నడుపుతా కానీ ఇంత ఇట్లా దూరం మెయిన్ రోడ్స్ మీద నడపలేదు ఎప్పుడు. సో అది కూడా మాటేం లేకుండా నాకు లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఎట్లా ఫీలింగ్ ఉందో సేమ్ అదే ఫీలింగ్ ఇప్పుడు మళ్ళీ వస్తుంది, కొత్త కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నట్టు. So let's go drop Aira in school. You wanna give your Babu a hug and a kissy and go?
Bye. Yes. Yeah, I can give him a hug.
Drop off is done. ఈ బాబు తన రొటీన్ స్టార్ట్ చేసిండు. ఎందుకు ఏడుస్తున్నా, ఎందుకు ఏడుస్తున్నా? ఐరాని స్కూల్లో డ్రాప్ చేసినప్పుడు అంతా పాపం వాడికి చాలా బాధ అవుతుంది. సో ప్యాకేజెస్ పాత ఇంటి నుంచి literally four five days back delivery కావాల్సింది, ఇంకా డెలివరీ కాలేదు. ఇంకా అట్లనే ఎంటీ హౌస్ ఉంది, ఫర్నిచర్ లేదు, సోఫాలు లేవు, బెడ్లు లేవు, ఏం లేవు. అట్లీస్ట్ కూర్చోడానికి చైర్స్ కూడా లేవు. అట్లా సిచ్యువేషన్లో ఉన్నాం. మేబీ ఈరోజు పోయి ఒక ఫోర్ చైర్స్ అన్న తీసుకొస్తాం. అంటే ఇన్ని రోజులు మేము మాత్రమే కాబట్టి ఎట్లనో అడ్జస్ట్ అయినాం, మామూలుగానే ఉన్నాము. బట్ ఇప్పుడు అమ్మ వాళ్ళు వస్తున్నారు కాబట్టి అట్లీస్ట్ కొన్ని చైర్స్ అన్న తీసుకురావాలి సాయంత్రం పోయి. అసలు ఎంత డిసప్పాయింటింగ్ ఉందంటే నాకు ప్యాకర్స్ అండ్ మూవర్స్ మీద. అండ్ వాళ్ళు మేము ఫాలో అప్ అవుతూ ఉన్నాం కదా, రేపు డెలివర్ చేస్తామని చెప్తున్నారు. రేపు సాటర్డే సాటర్డే డెలివర్ చేస్తామని చెప్తున్నారు నిన్నటి దాకా. ఈ రోజు కాల్ చేస్తేనేమో సాటర్డే కూడా కాదు, డ్రైవర్ ఎక్కడో స్టక్ అయిపోయినాడు, సండే వస్తాయని చెప్తున్నారు. సో సండే కూడా వస్తాయో లేదో I doubt it. నాకు ఇప్పుడు చాలా అంటే చాలా డిసప్పాయింటింగ్గా ఉంది, ఇంకా రావడం లేదు అని. But of course I'm very very excited, ఎందుకంటే ఇందాకనే మార్టిన్ ఫోన్ చేసినాడు, అమ్మ వాళ్ళ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినారు. I'm so so happy. నాకు ఈసారి ఇండియా పోవాలని చాలా ఉండింది. Like I just wanted to go, especially మా డాడీని కలవాలని చాలా ఉండింది నాకు. కానీ due to this move and due to so many other reasons నేను నేను ఇండియా పోలేకపోయినా. సో అట్లీస్ట్ వాళ్ళన్నా వస్తే బాగుంటుంది అని ట్రై చేసినాము. మా తమ్ముడికి వీసా అయిపోయడానికి ట్రై చేసినాము. లక్కీలీ వాడికి వీసా వచ్చింది. So this is the first time my brother is coming to U S A. This is the first time my brother is coming to my house. అంటే పెళ్ళైనాక నేను అంటే గుంటూరులో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అని కాదు, మా ఇంటికి, నేను మార్టిన్ ఉంటున్న హౌస్కి, మా ఇంటికి మా తమ్ముడు ఫస్ట్ టైం వస్తున్నాడు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి. So I'm I'm feeling very happy and very, అంటే ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నా నిజంగానే వాళ్ళు ల్యాండ్ అయినారు, నిజంగానే ఇప్పుడు ఇంటికి వస్తున్నారంటే. It is still it is still little unbelievable only for me. అంటే ఈ ఇయర్ ఎట్లయినా సరే వాళ్ళు రావాలని అనుకున్నాము. మా తమ్ముడికి వీసా అప్రూవ్ అయినాక వాళ్ళని యాక్చువల్లీ మేము మా పాత ఇంటికే రావాలి, అది ప్లాన్. కానీ ఈ మూవ్, ఇది ఇక్కడికి మూవ్ కావడం, ఇదంతా టైం లైన్స్ కొంచెం క్లమ్జీగా అయిపోయి, సరే అక్కడికంటే బెటర్ మనం డైరెక్ట్గా ఇక్కడికే పిలిపించేద్దాం అనుకున్నాం. అండ్ మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ మాకు ఇచ్చిన టైం లైన్ని బట్టి వీళ్ళు వచ్చే టైంకి అవన్నీ వచ్చేస్తాయి, మనం కొంచెం సెట్ చేసుకొని ఉంటాము. అండ్ వాళ్ళు వచ్చేసరికి అట్లీస్ట్ బేసిక్ సెటప్ ఉంటుంది అని అనుకున్నాం. కానీ ఇట్లా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. So right now I feeling maybe ఒక వన్ వీక్ తర్వాతకి బుక్ చేసింటే బాగుండు టికెట్స్ అనిపిస్తుంది. But still whatever, it's okay.
మనం ఎవరికోసమన్నా బాగా వెయిట్ చేస్తూ ఇంక వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్లో వస్తున్నారండి, ఇట్లా స్టమక్లో బటర్ఫ్లైస్ వస్తాయి కదా, ఫుల్ వెయిట్ చేసి ఒక ఎగ్జైట్మెంట్ ఒక నర్వస్నెస్ రెండు కలిపి ఒక ఫీలింగ్ వస్తుంది కదా, సేమ్ నాకు అట్లనే ఉంది. ఐరాకి యాక్చువల్లీ చెప్పలేదు నేను అమ్మ వాళ్ళు వస్తున్నారని.
I thought తనకు కొంచెం సర్ప్రైజ్ లాగా ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది. Because last few days నుంచి కొంచెం లోగా ఉంది తను, తన ఫ్రెండ్స్ అందరినీ మిస్ కావడం, కొత్త school, so she's feeling little bit low. Surprise అవుతుంది అనుకున్నా కానీ తనకి మా మాటలలో అర్థమైంది సంబడి is coming. And తన గెస్ కూడా మా మమ్మీ వస్తుందని గెస్ చేసింది, అమ్మమ్మ అని. కానీ మా డాడీ వస్తాడు, మా తమ్ముడు వస్తాడు అని తనకు తెలీదు.
నాకెందుకో టెన్షన్ ఉంది నాన్న.
Why are what are you nervous of?
I don't know, I'm just tensed. Did someone come?
Yes.
Who is that?
Um.
Who is that? Who is that?
Good.
వీడియో కోసం స్నానం చేస్తాను.
Good.
ఎట్లా జరిగింది?
ఎర్ర తల్లి, ఎట్టున్నావు బంగారమ్మా?
Good.
నేను అప్పటిదాకా ఎంత ఆలోచిస్తున్నాను కదా, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉంటుందేమో, ఎట్లుంటారో అని. బట్ వాళ్ళు వచ్చినాక నాకు అసలు ఆ ఫీలింగ్ ఏం లేదు, నార్మల్గా ఉండింది. వాళ్ళు ఆబ్వియస్లీ నార్మల్గానే అడ్జస్ట్ అయిపోతారు కదా, మన ఇంట్లో మన ఇల్లే కదా అన్నట్టు ఆబ్వియస్లీ. సో ఆ ఫీలింగ్ అంతా వాళ్ళని చూసిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చినాక ఆ ఫీలింగ్ అంతా పోయింది. I was actually very happy that they were there on that day. Postpone చేయకపోవడం మంచిదైంది, వాళ్ళు ఇప్పుడే రావడం మంచిదైంది అనిపించింది. So that was the video and thank you so much for watching. See you guys in the next video. Until then, take care. Bye bye.
పప్పేసి, కూరేసి, నెయ్యేసి, పచ్చడేసి, కలిపి ఈయమ్మకు ఒక ముద్ద, ఐరకు ఒక ముద్ద, మమ్మీకి ఒక ముద్ద, డాడీకి ఒక ముద్ద.